నాకంటూ ఒక నేపథ్యం ఉంది. రాజకీయ సాంప్రదాయాల సమూహానికి చెందినవాణ్ణైతే కాదు, సాధారణ కుటుంబం నుంచి వచ్చాను. ఇంకా జీవితంలో ఏదైనా సాధించాలని ఒక కోరిక ఇప్పటికీ ఉంది. చిన్న వయసులో ఇల్లు వదిలొచ్చేశాను. ఏదో ఒకటి కనిపెట్టాలి, సాధించాలి, పొందాలి అని చాలా కాలం ఉంది. ప్రపంచానికి ఇది కొత్త కావచ్చు. నేను ఆది కైలాస్కి వెళ్తాను, కైలాస్ మానసరోవర్కి వెళ్తాను, కేదార్నాథ్కి వెళ్తాను, అమర్నాథ్కి వెళ్తాను. నా జీవితంలో ఇంకా చాలా గిరిజన ప్రాంతాలకు వెళ్తాను. చాలా కుటుంబాలు కనిపిస్తాయి. వాళ్ళు చెప్తారు, మోదీజీ ఈ చెట్టు కింద పడుకునేవారని, ఆ నదిలో స్నానం చేయటానికి వెళ్ళేవారని, ఇంకా ఎవరైనా పెద్దవాళ్ళుంటే మా ఇంట్లో భోజనం చేసి వెళ్ళేవారని చెప్పేవాళ్ళు కనిపిస్తారు. నా జీవితం అలా ఉండేది. ఎక్కడి వరకైతే ఇక్కడ జనాల దృష్టి ఉంది, కెమెరాలున్నాయి, చెప్తున్నాం, అందుకే జనాలకు తెలుస్తుంది. అక్కడైతే అలా చెప్పారు. కానీ భారతదేశంలో నేను చాలా ట్రావెల్ చేశాను. నాకు ఈ భారతదేశ నేలపైన గాఢమైన ప్రేమ ఉంది. అదొక పిచ్చితనం. అది ఏ రూపంలో ఉన్నా నేను దాన్ని జీవిస్తాను. అది కేదార్నాథ్లో జీవిస్తున్నా లేదా కన్యాకుమారి సముద్ర తీరమైనా. అయితే నేను వెళ్ళేది నా జీవితాన్ని దాన్ని అర్థం చేసుకోవడానికి, జీవించడానికి. కానీ అక్కడ ఒక స్పార్క్ దొరికిందంటే అక్కడ నుంచి కొత్త వ్యవస్థ పుడుతుంది. అందుకే ఇప్పుడు ద్వారక నా మనస్సులో ఉంది. అది సైన్స్ ఇంకా పురావస్తు శాస్త్రం అంటాయి ద్వారక మునిగిపోయిందని. భారత్లో టూరిజంకి ఇంతకన్నా గొప్ప అవకాశం ఉంటుందా? నా మనసులో కోరిక ఏంటంటే ఏదో ఒకరోజు ఈ మునిగిపోయిన ద్వారక యొక్క అవశేషాలను ముట్టుకొని రావాలని.